This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number thirty five. నందితకి అశ్విన్కి ముంచుకొస్తున్న ప్రమాదం, అసలు ఏం జరుగుతుంది? కథలకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. రైటర్ రేవతి అనే మన ఇంకొక ఛానల్లో హృదయ స్పందన అనే కొత్త సిరీస్ స్టార్ట్ అయింది. దయచేసి ఆ వీడియోస్ కూడా మిస్ కాకుండా చూడండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
అయ్య బాబోయ్, ఆఫీస్ టైం అయింది. ఇవాళ కూడా లేటుగా వెళ్తే ఆ యముడు ఇంకెలాంటి పనిష్మెంట్ ఇస్తాడో అని అనుకుంటూ ఉండగా చైతన్య కాస్త సీరియస్గా అక్కడికి వస్తాడు. గుడ్ మార్నింగ్ అన్నయ్య అని అంటుంది పళ్ళు విక్రిస్తూ. ఎందుకు అప్పుడే లేచావు, కాసేపు పడుకొని రెస్ట్ తీసుకో అని అంటాడు కాస్త సీరియస్గా. అయ్యో, నేను రెస్ట్ తీసుకుంటే ఎలా అన్నయ్య, కొత్తగా జాబ్లో జాయిన్ అయ్యాను కదా, వెళ్ళాలి అని అంటుంది మీద ఉన్న దుప్పటి తీసి పక్కకు వేస్తూ. ఆ ఉద్యోగానికి వెళ్ళి మళ్ళీ ఆ బాస్ ముందు గుంజీలు తీయటానికా అని అడుగుతాడు కోపంతో. చైతన్య అలా అనగానే షాక్ కావటం ఆనంది వంతు అవుతుంది. అప్పుడే అమర్, దమయంతి గారు కూడా అక్కడికి వస్తారు. నేను గుంజీలు తీశానని నీకెలా తెలుసన్నయ్యా అని అడుగుతుంది అమాయకంగా చూస్తూ. మీ బాసే నాకు వీడియోస్ పంపించాడు అంటూ అమర్ ఆ వీడియో చూపిస్తాడు. ఆ వీడియో చూసి కంగు తింటూ, దొంగ సచ్చినోడు నన్ను బాధ పెట్టిందే కాకుండా ఇలా అందరికీ వీడియో పంపించాడా అని తిట్టుకుంటుంది. అయినా అతని ముందు గుంజీలు తీసే కర్మ నీకేంటి ఆనంది? నిజం చెప్పు, వాళ్ళు మనకు శత్రువులని తెలిసే నువ్వు అక్కడికి వెళ్ళావు కదా అని అడుగుతాడు చైతన్య. అవునన్నయ్య, వాళ్ళు మిమ్మల్ని బాధ పెడుతున్నారని తెలిసి వాళ్ళ అంతు చూద్దామని వెళ్ళాను. తీరా అక్కడికి వెళ్ళాక వాళ్ళు ఆ అమ్మ కొడుకు అని తెలిసింది అని అంటుంది. వాళ్ళ నువ్వు ఇంతకుముందు ఎప్పుడైనా చూసావా? వాళ్ళు నీకు తెలుసా అని అడుగుతాడు చైతన్య అనుమానపడుతూ. పెళ్లి చూపుల వంకతో ఆనంది వాళ్ళింటికి వెళ్ళింది అమర్కి తెలుసు కాబట్టి అదే పరిచయం అని అనుకుంటాడు. తెలుసు అన్నట్టుగా ఆనంది తల ఊపుతుంది. ఎలా తెలుసు? అసలు ఆ అశ్విన్ని నువ్వెప్పుడు చూసావు అని అడుగుతాడు చైతన్య. ఆనంది చెప్పడానికి ఇబ్బంది పడుతుంటే, ఏది దాచిపెట్టకుండా అన్నీ చెప్పు ఆనంది, అతను నిన్ను ఇంకేమైనా ఇబ్బంది పెట్టాడా అని చైతన్య గుచ్చి గుచ్చి అడుగుతాడు. అతను కనిపించినప్పుడల్లా నాకు టార్చర్ చూపిస్తున్నాడు అన్నయ్య. నన్ను చంప మీద కొట్టి పోలీస్ స్టేషన్లో పెట్టింది కూడా అతనే అని అశ్విన్ తన్ని ఏడిపించిన ప్రతి సంఘటనలు అన్నీ చెప్తుంది. అది విని అమర్ దమయంతి గారు ఆశ్చర్యపోతుంటే చైతన్య మాత్రం కట్టలు తెంచుకునే కోపంతో రగిలిపోతూ, చూసారా మావయ్య, ఇన్ని రోజులు వాళ్ళు మన కంపెనీతోనే పెట్టుకున్నారనుకున్నాను గాని ఆనందిని ఇంతగా ఇబ్బంది పెడుతున్నారని అసలు ఊహించలేదు. వాళ్ళ గురించి ఇప్పుడైనా మీకు పూర్తిగా అర్థమైంది కదా అని అడుగుతాడు. వాళ్ళిక ఆనంది జోలికి రారులే చైతన్య, నువ్వు అనవసరంగా కంగారు పడకు అని అంటాడు అమరు. ఆ అశ్విన్ మొండితనం గురించి నాకు తెలుసు మావయ్య, మీరిచ్చిన వార్నింగ్ అతనికి ఒక పక్కకి సరిపోదు, అందుకే నేను వెళ్తానని చెప్పాను అని అంటాడు చైతన్య. ఎందుకు ఎదురెదురు పడి కొట్టుకుంటూ ఇంకా గొడవలు పెద్దగా చేయటానికా అని అడుగుతుంది దమయంతి గారు. నా చెల్లెలు చెంపలు వాయించి తన కన్నీళ్లకు కారణమైన ఆ మనిషిని ఎలా వదిలిపెట్టను బామ్మ అని అడుగుతాడు చైతన్య. అశ్విన్ నీ చెల్లెలు చెంపలు వాయించడమే నీకు కనిపిస్తుంది, కానీ ఆ రోజు తను ఉన్న పరిస్థితిని చూసి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి జాగ్రత్త పరిచింది నీకు తెలియడం లేదా చైతన్య అని అడుగుతుంది బామ్మగారు. చైతన్య దగ్గర సమాధానం లేక మౌనంగా ఉండిపోతాడు. ఆ రోజు దీన్ని పోలీస్ స్టేషన్ తీసుకువెళ్ళింది అశ్విన్ అని తెలియకపోయినా మీకు అప్పుడే చెప్పాను, ఆ అబ్బాయి ఎవరో దీని జీవితం పాడు కాకుండా కాపాడాడు అని. ప్రతిదీ భూతద్దంలో పెట్టి చూస్తూ తప్పు పట్టకూడదు చైతన్య అని అంటుంది బామ్మగారు. సరే బామ్మ, ఒప్పుకుంటాను. ఆ రోజు అతని వల్ల ఆనంది సేవ్ అయింది, కానీ దానికి చెంపదెబ్బలు కొట్టడం ఎందుకు? మామూలుగా పోలీస్ స్టేషన్ తీసుకువెళ్తే సరిపోయేది కదా. హాస్పిటల్ తీసుకెళ్లి ఇంజెక్షన్ చేయించటం, జాబ్ పేరుతో తనకి గుంజీలు తీయించి ఏడిపించటం, ఇవన్నీ ఏంటి అని అడుగుతాడు చైతన్య. ఇవన్నీ మనకు తెలియదు కాబట్టి, ఆనంది మనకి చెప్పలేదు కాబట్టి మనం జాగ్రత్త పడలేదు చైతన్య. కానీ ఇక మీదట ఆనంది అశ్విన్ కంట పడకుండా చూసుకుంటే సరిపోతుంది కదా అని అంటుంది దమయంతి గారు. అంటే ఇప్పుడు నేను జాబుకి వెళ్ళొద్దా బామ్మ అని అడుగుతుంది ఆనంది అమాయకంగా చూస్తూ. జాబ్ అన్నావంటే మూతి పళ్ళు రాల కొడతాను, ఈ గొడవంతా నీ కారణంగానే అంటూ బామ్మగారు ఆనంది మీద విరుచుకుపడుతుంది. బామ్మ అంటూ ఆనంది కళ్ళు నలుపుకుంటూ ఏడుపుకు లేస్తుంది. అమర్ తన పక్కకొచ్చి కూర్చొని సముదాయిస్తూ, అది కాదు తల్లి, అతను నిన్ను ఇబ్బంది పెట్టినప్పుడు నువ్వు మాకు చెప్పొచ్చు కదా, అనవసరంగా అక్కడ జాబ్ అని వెళ్ళి ఇబ్బందులు పడి వచ్చావు, మాకు ఎలా ఉంటుందో చెప్పు అని అంటాడు. నోరు మూసుకుని ఇంట్లో కూర్చో ఆనంది, ఇంకొకసారి జాబ్ చేస్తాను, అక్కడికి వెళ్తాను ఇక్కడికి వెళ్తానంటే మాత్రం ఊరుకునేది లేదు అని చైతన్య సీరియస్గా చెల్లెలికి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. అన్నయ్యకి నా మీద బాగా కోపం వచ్చింది మావయ్య అని అంటుంది అమాయకత్వంతో చూస్తూ. వాడికి నీ మీద కోపం ఎంతసేపు చెప్పు, వెంటనే ఆనంది అంటూ నీ దగ్గరికి వస్తాడులే, ఉండు నేను వెళ్ళి నీకు స్ట్రాంగ్గా కాఫీ కలుపుకొని తీసుకుని వస్తాను అని చెప్పి అమర్ తన తల నిమిరి వెళ్ళిపోతాడు.
ఏంటో ఇద్దరు కలిసి దీని మీద అతి ప్రేమ చూపించి తెగ గారాబం చేస్తున్నారు. మామ ఇచ్చిన కాఫీ తాగకుండా బెడ్ మీద నుంచి దిగటం తెలీదు. ఇక ఇంతవరకు ఎప్పుడు కూడా కిచెన్లో అడుగు పెట్టింది ఎరగదు. రేపు అత్తగారింటికి వెళ్ళాక ఇది సంసారం ఎలా వెలగబెడుతుందో ఏంటో అని మనసులో అనుకుంటూ దమయంతి గారు వెళ్ళిపోతుంది. ఇక ఆనంది ఆలోచించుకుంటూ, ఆ బొమ్మని మా మావికి దగ్గర చేయడం కోసమేనా ఆ జాబ్కి వెళ్ళాలని అనుకున్నాను, కానీ అన్నయ్య అసలు ఒప్పుకునేటట్టుగా లేడు, ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ ఉంటుంది. కాసేపటికి అమర్ కాఫీ కప్పుతో వచ్చి, ఈ కాఫీ తాగి లేచి ఫ్రెష్ అవ్వమ్మా అని అంటాడు. Thank you మావయ్య, మీ చేతి కాఫీ తాగితే చాలు రోజంతా హుషారుగా ఉంటాను అంటూ కాఫీ అందుకుంటుంది. అమర్ నవ్వి తన నుదుటిన ముద్దు పెట్టుకుని వెళ్ళిపోతాడు. ఇక్కడ అశ్విన్ అమర్ మాటలు గుర్తు తెచ్చుకుంటూ కోపంగానే ఆఫీస్కి రెడీ అవుతుంటాడు. అప్పటికే నందిత ఆఫీస్కి రెడీ అయి వచ్చి హాల్లో సోఫాలో కూర్చుని ఉంటుంది. ముత్యాలు దూరం నుంచి తనను చూస్తూ, ఇద్దరూ సినిమా హీరో హీరోయిన్లా ఉన్నారు, ముచ్చటైన జంట, కానీ పాపం ఎందుకు విడిపోయి దూరంగా ఉంటున్నారో అని అనుకొని బాధపడుతూ ఉంటుంది. నిన్న జరిగిన పరిణామానికి నందిత ఇంకా కోపంగా మారిపోయి, ఎలా ఉన్నవాడివి ఎలా మారిపోయావు అమర్, ఆనందిని బాధ పెట్టామని చెప్పి మా మీదకి గొడవకొచ్చావు, దీనికే నువ్వు ఇంతగా అల్లాడిపోతుంటే మరి మీ వల్ల మేము ఇన్ని సంవత్సరాలు బాధపడుతూనే ఉన్నాం, దానికిక మేమేం అనుకోవాలి అని ఆలోచిస్తూ ఉండగా అశ్విన్ కిందికొచ్చి, ఆఫీస్కి వెళ్దామా అమ్మా అని అడుగుతాడు. హా పద అశ్విన్ అని చెప్పి ఇద్దరు బయటికి వెళ్తారు. తల్లిని కూర్చోబెట్టుకొని అశ్విన్ కారు స్టార్ట్ చేసుకుని వెళ్తుంటాడు. ఆ బంగ్లా దగ్గర కాపు కాసుకుని ఉన్న ఓ మనిషి వీళ్ళ కారు వెళ్ళడం చూసి ఒక అతనికి ఫోన్ చేస్తాడు. లారీ డ్రైవింగ్ సీట్లో కూర్చున్న అతను ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పన్నా వాళ్ళు బయలుదేరారా అని అడుగుతాడు. ఇప్పుడే బయలుదేరారు, వాళ్ళ కార్ని గుద్దటానికి నువ్వు రెడీగా ఉండు, అలాగే ఒక మాట హోమ్ మినిస్టర్ గారికి కూడా ఫోన్ చేసి చెప్పు అని అంటాడు. అలాగే అన్నా అని చెప్పి ఆ లారీ డ్రైవర్ హోమ్ మినిస్టర్కి ఫోన్ చేస్తుంటాడు. ఆ ఫోన్ కోసమే ఎదురు చూస్తున్న హోమ్ మినిస్టర్ లిఫ్ట్ చేసి, ఏమైంది అని అడుగుతాడు. ఇప్పుడే వాళ్ళు ఇంటి నుంచి బయలుదేరారంట సార్, కాసేపట్లో రోడ్డెక్కుతారు, తర్వాత నా పని నేను పూర్తి చేస్తాను అని అంటాడు. ఓకే, ఇద్దరిలో ఎవరు కూడా ప్రాణాలతో ఉండకూడదు అని ఆర్డర్ వేస్తాడు హోమ్ మినిస్టర్. అలాగే సార్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు.
హోమ్ మినిస్టర్ ఫోన్ పెట్టేసి, అమర్, నీ కోడలి నా కొడుకిచ్చి పెళ్లి చేయమంటే పెద్ద రెచ్చిపోయావు కదా, కాసేపట్లో నీ పెళ్ళాం కొడుకు శవాలను చూసి ఏడుస్తూ కూర్చో. నాతో పెట్టుకుంటే ఏమవుతుందో నీకు ఇంకొకసారి అర్థమవుతుంది అని అనుకుంటాడు. వీళ్ళ కారు కోసమే కాసుకొని కూర్చున్న లారీ డ్రైవర్ ఎదురుగా చూస్తూ ఉండగా అశ్విన్ కార్ ఆ లారీని దాటుకొని ముందుకు వెళ్తుంటుంది. దాంతో లారీ డ్రైవర్ లారీని స్టార్ట్ చేసి కారు వెనుక స్పీడ్గా వెళ్తుంటాడు. అశ్విన్ తల్లితో మాట్లాడుతూ డ్రైవ్ చేస్తూ వెళ్తుంటాడు. లారీ స్పీడ్గా వచ్చి వీళ్ళ కార్ని ఢీ కొట్టబోతుండగా అశ్విన్ సైట్ మిర్రర్లో నుంచి అది చూసి సడన్గా కార్ని ఆ లారీ నుంచి తప్పించి పక్కకు టర్ను తిప్పుతాడు. దాంతో ఈ కారు రోడ్డు దిగి వెళ్ళి ఒక చెట్టుకి గుద్దుకుంటే ఆ లారీ ఇక స్ట్రైట్గా ముందుకు వెళ్ళిపోతుంది. ఛా, తప్పించుకున్నారు అని అనుకొని లారీ డ్రైవర్ లారీ ఆపి డోర్ల నుంచి వెనక్కి తిరిగి చూస్తాడు. అయ్యో, ఏమైందో చూద్దాం పదండి అని చెప్పి అప్పటికే పబ్లిక్ కార్ దగ్గరికి వస్తుంటారు. ఇద్దరు కారులో ఇరుక్కొని ప్రాణాలతో ఉన్నట్టుగా కనిపిస్తూ ఇద్దరికీ కూడా చిన్నపాటి గాయాలు అయినట్టుగా లారీ డ్రైవర్కి కనిపిస్తుంటుంది. వీళ్ళకి భూమి మీద నూకలు ఉన్నాయట్టుంది, అందుకే తప్పించుకున్నారు. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్తే లేనిపోని అనుమానాలు రావచ్చు అని అనుకొని ఆ లారీ డ్రైవర్ ఇక లారీ తీసుకుని తన దారిన తను వెళ్ళిపోతాడు. ఏం చేయమంటే ఏం చేశావురా అంటూ హోమ్ మినిస్టర్ ఫోన్లో లారీ డ్రైవర్ మీద కోప్పడుతుంటాడు. నేను ఇద్దరి ప్రాణాలు లేపేయాలన్న స్పీడుతోనే వెళ్ళాను సార్, కానీ అతను చాకచక్యంగా కార్ని టర్ను తిప్పాడు. దాంతో లారీ యాక్సిడెంట్ నుంచి తప్పుకొని చెట్టుకు గుద్దుకున్నారు. ఇద్దరికీ గాయాలు మాత్రం కనిపిస్తున్నాయి సార్ అని అంటాడు. ఛా, మిమ్మల్ని నమ్ముకోవటం వల్ల నాకు ఒరిగింది ఏమీ లేదు అని చెప్పి విసుగ్గా ఫోన్ పెట్టేస్తాడు. ఇక్కడ అమర్, ఆనంది, చైతన్య టిఫిన్ చేస్తుంటే దమయంతి గారు వాళ్ళకి వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడే దీపక్ దగ్గర నుంచి చైతన్యకి ఫోన్ కాల్ వస్తుంటుంది. లిఫ్ట్ చేసి ఏమిట్రా అని అంటాడు చైతన్య. అటు నుంచి దీపక్ మాటలు విని కాస్త ఆశ్చర్యపోతూ, ప్రాణాలతో అయితే ఉన్నారు కదా అని అంటాడు నిర్లక్ష్య ధోరణితో. అమర్, దమయంతి గారు ఆ మాటల్ని అర్థం కానట్టుగా చైతన్య వైపు చూస్తుంటే ఆనంది మాత్రం ఏం పట్టనట్టుగా టిఫిన్ మెక్కుతూ ఉంటుంది. అటు నుంచి దీపక్ చెప్పేది విని, మరి నా చెల్లెల్ని కంటతడి పెట్టిస్తే ఆ భగవంతుడు ఎందుకు ఊరుకుంటాడు, అందుకే ఆ అమ్మ కొడుక్కి యాక్సిడెంట్ అయ్యేలా చేశాడు అని చైతన్య మాట్లాడుతూ ఉంటే మరో క్షణమే అమర్, దమయంతి గారు భయపడుతూ ఏమైందిరా అని ఇద్దరు ఒకేసారి అడుగుతారు.
ఇప్పుడు ఆనంది కూడా తినడం ఆపి కాస్త ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అదే మావయ్య, అశ్విన్ ఆ నందితా మేడం ఆఫీస్కి వస్తూ యాక్సిడెంట్కి గురయ్యారంట అని చెప్తాడు టిఫిన్ చేస్తూనే. భార్య కొడుకు గురించి అలా వినగానే అమరి గుండె ఆగిపోతున్నట్టుగా అవుతుంటుంది. వాళ్ళిద్దరూ ఎలా ఉన్నారంట? ప్రాణాలకైతే ఏమీ కాలేదు కదా అని దమయంతి గారు భయపడుతూ అడుగుతుంది. ప్రాణాలేమీ పోలేదంటలే, గాయాలతో హాస్పిటల్లో జాయిన్ అయ్యారంట అని నిర్లక్ష్య వైఖరితో చెప్తూ టిఫిన్ చేస్తుంటాడు. వాళ్ళకి యాక్సిడెంట్ అని వినగానే అమర్ కళ్ళల్లో సుడిగుండంలా కన్నీళ్ళు తిరుగుతూ వెంటనే ప్లేట్లో చేయి కడుక్కొని హుటాహుటిన అక్కడి నుంచి బయటికి బయలుదేరుతాడు. అది చూసి చైతన్య షాక్ అవుతుంటాడు. మావయ్య ఎక్కడికి వెళ్తున్నాడు బామ్మ అని అడుగుతాడు చైతన్య. దమయంతి గారు ఆ భయంలోనే తడబడుతూ, మీ మావయ్యకి ఏదో అర్జెంటు పని ఉన్నట్టుంది, అందుకే వెళ్తున్నాడు, మీరు కానివ్వండి అని టెన్షన్గా చేతులు నలుపుకుంటూ కిచెన్లోకి వెళ్ళి ఇక దుఃఖాన్ని ఆపుకోలేక కన్నీళ్ళు పెడుతూ, భగవంతుడా, నా కోడలు మనవణ్ణి బాధ పెట్టకు, వాళ్ళు త్వరగా కోలుకునేలా చూడు తండ్రి, మీకు వంద కొబ్బరికాయలు కొట్టుకుంటాను అంటూ తెలిసిన దేవుడి కల్లా మొక్కుకుంటూ ఉంటుంది. ఇక్కడ ఆనంది మెక్కటం వదిలేసి వాళ్ళ గురించే కాస్త బాధపడుతూ, పాపం వాళ్ళకి ఎలా ఉందంట అన్నయ్య అని అడుగుతుంది అమాయకంగా. వాళ్ళని పాపం అనాల్సిన పని లేదు ఆనంది, నిన్ను ఎంత ఇబ్బంది పెట్టారో తెలిసి కూడా మళ్ళీ పాపం అని మాట్లాడతావేంటి, వాళ్ళకి ఆ మాత్రం జరగాలి అని చైతన్య అంటూ ఉండగా, చైతన్య అని గట్టిగా గదమాయిస్తూ అక్కడికి వస్తుంది దమయంతి గారు. దాంతో ఇద్దరు ఒక్కసారిగా ఉలిక్కిపడి దమయంతి గారి వైపు చూస్తారు. నీ నోటికి అద్దు అదుపు లేకుండా పోతుంది చైతన్య, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు అంటూ కోప్పడుతుంది దమయంతి గారు. తన మాటలకి చైతన్య ఆశ్చర్యపోతూ, ఏంటి బామ్మ అంత సీరియస్ అవుతున్నావు అని అడుగుతాడు. అవతల వారి చెడు కోరుకోవటం ఎంత పాపమో తెలుసా చైతన్య, ఇంకొకసారి వాళ్ళ గురించి అలా మాట్లాడితే ఊరుకోను అని అంటుంది. వాళ్ళు మన శత్రువులు బామ్మ, మన కంపెనీని ఎంత లాస్లోకి తీసుకొచ్చారో తెలుసు కదా, పైగా ఆనందిని ఎంత బాధ పెట్టారో కూడా చూసావు కదా అని అంటాడు చైతన్య. మన వల్ల వాళ్ళకి ఏమైనా అన్యాయం జరిగిందేమో చైతన్య, అందుకే అలా చేస్తున్నారేమో, నువ్వు అలా ఎందుకు ఆలోచించడం లేదు అని అడుగుతుంది దమయంతి గారు.
మనం ఒకరికి అన్యాయం చేసేవాళ్ళమా బామ్మ అని అడుగుతాడు చైతన్య. చెప్పలేం చైతన్య, మనకు తెలియకుండా కూడా మన చేతలు మాటలు వాళ్ళని బాధ పెట్టవచ్చు. మనం కావాలని బాధ పెట్టకపోయినా పరిస్థితుల కారణంగా మన వల్ల వాళ్ళు బాధపడ్డారేమో అని గతం తాలూకు జ్ఞాపకాలు దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతుంటే చైతన్య ప్లేట్లో చేయి కడుక్కొని బామ్మగారి దగ్గరకు వచ్చి, నువ్వనేది నాకు అర్థం కావట్లేదు బామ్మ, మనకు తెలియకుండా వాళ్ళని ఎందుకు బాధ పెడతాము అని అడుగుతాడు. బాధపడి ఉండొచ్చు కదా అంటున్నాను, ఇక వాళ్ళని ఏమి అనకు అని చెప్పి బామ్మగారు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆనంది కూడా హ్యాండ్ వాష్ చేసుకుని, నిజమే అన్నయ్య, వాళ్ళు మనం బాధ పెట్టినా వాళ్ళ చెడుని మనం కోరుకోకూడదు, బామ్మ అన్నట్టు ఇక వాళ్ళని ఏమీ అనకు అని అంటుంది. చైతన్య మౌనంగా అక్కడి నుంచి రూంలోకి వెళ్తాడు. పాపం మావయ్య ఆ బొమ్మని ప్రేమిస్తున్నాడు కదా, ఆ బొమ్మకి ఏమైనా అయ్యుంటుందనే కంగారులో మావయ్య అలా వెళ్ళి ఉంటాడు. పోయి పోయి ఆ బొమ్మ ఆ యముడికే తల్లి కావాలా అని ఈ ఆనంది బాధగా అనుకుంటుంది. చైతన్య బయటైతే వాళ్ళని తిట్టాడు, కానీ బామ్మగారి మాటలతో లోపలికొచ్చి కాస్త ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ ఆలోచనతోనే ఒక కబోర్డ్ ఓపెన్ చేస్తాడు. అందులో చిన్నప్పుడు ఆడుకున్న బ్యాటు బాలు కనిపిస్తాయి. జాగ్రత్తగా దాచిపెట్టుకుంటూ వస్తున్న వాటిని చేతులకు తీసుకుని చూస్తూ ఉండిపోతాడు. భయపడుతూ హాస్పిటల్కి వచ్చిన అమర్ రిసెప్షన్లో కనుక్కొని వాళ్ళ రూమ్ వెతుక్కుంటూ వెళ్తుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. యాక్సిడెంట్లో గాయపడ్డ నందిత, అశ్విన్ ఎలా ఉన్నారు? కోపంగా ఉన్న ఈ ఇద్దరు అమర్తో మాట్లాడతారా? ఈ యాక్సిడెంట్కి మూల కారణం హోమ్ మినిస్టర్ అని అమర్ తెలుసుకుంటాడా? అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for.